హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలో గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపయోగించవలసిన ఒక మంచి fertilizer గురించి తెలుసుకుందాం. మీరు గార్డెనింగ్లో బిగినర్స్ అయినా లేదా ఎక్స్పీరియన్స్డ్ అయినా ప్రతి ఒక్క గార్డెనర్కి నేను చెప్పే ఈ fertilizer గురించి తెలిసి ఉండాలి. మీ దగ్గర ఖచ్చితంగా ఈ fertilizer ఉండి తీరాలి. అదే vermicompost tea అండి. అసలు ఈ vermicompost tea అంటే ఏమిటి, దీనిని ఎలా ప్రిపేర్ చేయాలి, మొక్కలకు సరైన పద్ధతిలో ఎలా ఇవ్వాలి, ఈ vermicompost tea మొక్కలకు ఇవ్వడం వల్ల మొక్కలకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, అలాగే ఈ vermicompost tea మొక్కలకు ఇచ్చే ముందు, ఇచ్చిన తర్వాత ఎటువంటి ప్రికాషన్స్, జాగ్రత్తలు తీసుకోవాలి, అవన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Vermicompost tea అంటే ఏమిటి? vermicompost అంటే వానపాముల ద్వారా తయారు చేసే కంపోస్ట్ అండి. వానపాములు సేంద్రియ వ్యర్థాలను అధిక పోషకాలతో కూడిన ఎరువుగా మార్చే ప్రక్రియను వెర్మి కంపోస్టింగ్ అంటాము. ఈ వానపాములు చనిపోయిన మరియు కుళ్ళిన పదార్థాలను తింటాయి. అవి వాటి శరీరం ద్వారా వెళ్తున్నప్పుడు కంపోస్ట్గా మారతాయి. ఆ కంపోస్ట్ దాని తోక చివర ద్వారా నిష్క్రమిస్తుంది. వానపాములు ఎక్స్క్రీట్ చేసే వేస్ట్ని మనం vermicompost అంటాము. ఈ వెర్మి కంపోస్ట్ని మనం మొక్కలను పెంచడానికి ఉపయోగిస్తాం. ఇది ఆర్గానిక్ మరియు చాలా పవర్ఫుల్ fertilizer అండి. vermicompost అంటే తెలుసుకున్నారు. vermicompost tea అంటే మనకి వెంటనే గుర్తొచ్చేది ఏదైనా పదార్థాన్ని బాయిల్ చేసి వడకపోస్తే అది టీ అంటాము. కానీ vermicompost tea అంటే అది కాదు. గార్డెనింగ్ భాషలో టీ అంటే ఘన పదార్థం రూపంలో ఉన్నదాన్ని లిక్విడ్లోకి మార్చడం. కంపోస్ట్ సాలిడ్ ఫామ్లో ఉంటుంది. దాన్ని మనం liquid fertilizer గా మారిస్తే అది vermicompost tea అవుతుంది. vermicompost tea ఉంటుంది, కౌడంగ్ compost tea, అలాగే కిచెన్ compost tea, ఇలా వేర్వేరు రకాల compost tea ఉంటాయి. వీటిని తయారు చేసే ప్రక్రియ కూడా కొంచెం కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు vermicompost tea ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. vermicompost tea తయారు చేయడానికి ముందుగా మంచి క్వాలిటీ ఉన్న వెర్మి కంపోస్ట్ని సేకరించుకోవాలి. నేనైతే ఎక్కువగా కడియం నుండి vermicompost తెప్పించుకుంటూ ఉంటాను. లేదా ఇక్కడ కొన్ని లోకల్ నర్సరీస్లో కూడా మంచి క్వాలిటీ vermicompost దొరుకుతుంది. మీ దగ్గర ఉండే నర్సరీస్కి వెళ్ళి కొనేటప్పుడు క్వాలిటీ ఎలా ఉందో చెక్ చేసి కొనుక్కోండి. నేను ఒకేసారి 50 కేజీల కంపోస్ట్ వరకు కొని తెచ్చుకుంటూ ఉంటాను. ఆన్లైన్లో నేను తెప్పించాను. కొన్ని బ్రాండ్స్ అయితే అస్సలు బాగాలేవు. కొద్దిగా జెన్యూన్ అనిపించింది ట్రస్ట్ బాస్కెట్, ఉగావో, ఈ రెండు కొద్దిగా జెన్యూన్ అనిపించాయి. ఆన్లైన్ కంటే బెటర్ మీరు పర్సనల్గా నర్సరీకి విజిట్ చేసి కొని తెచ్చుకుంటే మంచిది. కంపోస్ట్ నేను అర కేజీ వరకు తీసుకుంటున్నాను. ఇందులో నేను 3 లీటర్ల వరకు వాటర్ వేస్తున్నానండి. కంపోస్ట్ని వాటర్లో నానబెట్టాలి. ఈ కంపోస్ట్ కొంచెం కొంచెంగా వాటర్లో కలుస్తుంది. దీనిపైన మూత పెట్టి డైరెక్ట్ సన్లైట్ పడలేని చోటులో, నీడగా ఉన్న చోట పెట్టుకోండి. ఇది ఎప్సమ్ సాల్ట్ లాగా వాటర్లో మొత్తం కలిసిపోదు. కంపోస్ట్ సాలిడ్ ఫామ్లో ఉంటుంది. ఇది నీటిలో కరిగిపోదు.
మనం ఇలా వాటర్లో వేసి నానబెట్టడం వల్ల కొద్ది కొద్దిగా ఉబ్బుతుంది, ఎక్స్పాండ్ అవుతుంది. అలా ఉబ్బిన తర్వాత కంపోస్ట్లో ఉండే చిన్న చిన్న పార్టికల్స్ వాటర్లో మిక్స్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. తద్వారా వెర్మి కంపోస్ట్లో ఉండే న్యూట్రియంట్స్, పోషకాలన్నీ కూడా ఈ వాటర్లోకి వచ్చేస్తాయి. ఇలా నానబెట్టిన కంపోస్ట్ని మీరు రెండు విధాలుగా మొక్కలకు వాడుకోవచ్చు. ఒకటి, 24 గంటల తర్వాత వాడచ్చు. రెండు, నానబెట్టి వారం ఉంచిన తర్వాత మొక్కలకు వాడుకోవచ్చు. ఫస్ట్ మెథడ్, 24 గంటలు అయిన తర్వాత ఈ వాటర్ని మీరు ఎలా వాడుకోవచ్చో చూద్దాం. మనం కంపోస్ట్ నానబెట్టిన 24 గంటల తర్వాత వాడుకోవచ్చు. 24 గంటల తర్వాత తయారైన compost tea క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది. చూడండి, పైన తేరుకున్న వాటర్ ఉంది కదా, దీన్ని మీరు క్లాత్ తీసుకుని ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. స్ప్రే బాటిల్లో మనం ఈ వాటర్ని వేసుకుంటాం, అందుకే బాగా ఫిల్టర్ చేసుకోవాలి. లేకపోతే ఈ చిన్న చిన్న పార్టికల్స్ స్ప్రే గొట్టంలో అడ్డుపడిపోతాయి, తర్వాత మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. చూడండి, ఫిల్టర్ చేశాక ఈ compost tea వచ్చింది కదా. ఫిల్టర్ చేశాక వచ్చిన లిక్విడ్ ఎంత ఉందో సేమ్ రేషియోలో నార్మల్ వాటర్ కలిపి అప్పుడు మొక్కలకు స్ప్రే చేసుకోవాలి. దీనివల్ల మొక్కలకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇది చాలా లైట్ fertilizer. దీనిని మనం మొక్కలకు చాలా విధాలుగా వాడుకోవచ్చు. ముందుగా మనం విత్తనాలు వేశాక చిన్న చిన్న మొలకలు వస్తాయి కదా, స్మాల్ సీడ్లింగ్స్ ఉంటే వాటి మీద స్ప్రే చేస్తే సీడ్లింగ్స్ తొందరగా పెరుగుతాయి. అలానే మన గార్డెన్లో ఉండే ప్రతి మొక్క మీద స్ప్రే చేసుకోవచ్చు. ముఖ్యంగా సమ్మర్లో ఎక్కువ ఆకుల మీద ప్లెయిన్ వాటర్ స్ప్రే చేస్తూ ఉంటాం కదా, దానికి బదులుగా ఈవినింగ్ టైంలో మొక్కలకు ఇలా vermicompost tea ఫెర్టిలైజర్ని స్ప్రే చేస్తే చాలా మంచిది. ఇంకా మీరు ఏమైనా కొమ్మలు అంటికట్టినా లేదా కొమ్మల ద్వారా ఏదైనా ప్రాపగేట్ చేస్తున్నా వాటికి చిన్న చిన్నగా వేర్లు వచ్చాక దీన్ని మీరు వాటి మీద స్ప్రే చేసుకోవచ్చు. ఇండోర్, అవుట్డోర్ ఏ ప్లాంట్ మీదైనా స్ప్రే చేసుకోవచ్చు. ఇంకా మీరు ఏమైనా మొక్కలను నర్సరీ నుండి కొని తెచ్చాక వేరే పాట్లోకి షిఫ్ట్ చేస్తారు కదా, అలా షిఫ్ట్ చేసినప్పుడు మొక్కలు స్ట్రెస్లోకి వెళ్తే ఈ vermicompost tea లిక్విడ్ని స్ప్రే చేస్తే మంచిది. ఇంకా మనం మొక్కలను ప్రూనింగ్ చేస్తాం కదా, హార్డ్ ప్రూనింగ్ లేదా సాఫ్ట్ ప్రూనింగ్ చేసినప్పుడు కూడా మొక్కల మీద ఇలా స్ప్రే చేసుకుంటే మొక్కలకు బూస్టింగ్ ఇచ్చినట్టు అవుతుంది. కొత్త చిగుర్లు తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. 24 గంటల తర్వాత తయారైన ఈ vermicompost tea ఫెర్టిలైజర్తో ఎన్ని బెనిఫిట్సో చూసారా? ఇది చాలా మంచి fertilizer అండి. దీన్ని మీరు 15 రోజులకు ఒకసారి ఇలా మొక్కల మీద సాయంత్రం పూట స్ప్రే చేసుకుంటే మంచిది. దీన్ని యూస్ చేయడం వల్ల మొక్క ఆకులు షైనీగా మెరుస్తాయి, మొక్క ఎదుగుదల బాగుంటుంది. సీడ్లింగ్స్ ఆకులు పసుపు రంగులోకి మారుతున్నా లేదా సీడ్లింగ్స్ సరిగ్గా ఎదగకపోయినా ఈ ఫెర్టిలైజర్ని వాడితే గ్రోత్ తొందరగా ఉంటుంది. 24 గంటల తర్వాత తయారైన vermicompost టీని ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నారు. ఇప్పుడు సెకండ్ మెథడ్, వారం రోజుల తర్వాత తయారైన vermicompost టీని ఎలా వాడాలో చూద్దాం. 7 రోజుల వరకు కంపోస్ట్ని వాటర్లో నానబెట్టేటప్పుడు మధ్యలో రోజుకు ఒకసారి ఏదైనా స్టిక్తో కలుపుతూ ఉండండి. 7 రోజుల తర్వాత మీరు చూస్తే వాటర్ కలర్ చాలా థిక్గా కనిపిస్తుంది. vermicompost మరింత బాగా నీటిలో నానిపోయి ఇంకా బాగా కలిసిపోతుంది. ఈ 7 రోజుల తర్వాత తయారైన compost tea మరింత ఎక్కువ పోషక విలువలను కలిగి ఉంటుంది, చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది. 24 గంటల compost tea కంటే ఇది బాగా స్ట్రాంగ్గా ఉంటుంది.
ఒకసారి బాగా స్టిక్తో కలిపి పైన వచ్చే వాటర్ని తీసుకోండి. ఇది ఫిల్టర్ చేయక్కర్లేదు, జస్ట్ లిక్విడ్ని కలెక్ట్ చేసుకుని దీన్ని 1:4 రేషియోలో డైల్యూట్ చేయాలి. తయారైన లిక్విడ్కి 4 వంతులు నార్మల్ వాటర్ కలపాలి. ఇప్పుడు ఈ vermicompost టీని మొక్కలకు ఎలా వాడాలో చూద్దాం. మొక్కకు ఇచ్చినప్పుడు ఇలా తరోగా మొక్క వేర్ల వరకు ఈ లిక్విడ్ వెళ్ళేలాగా ఇవ్వాలి. కుండీ కన్నాల నుండి వాటర్ బయటకు వచ్చేస్తుంది అంటే మనం ఇచ్చిన లిక్విడ్ పాట్ అడుగు వరకు వెళ్ళింది అని అర్థం. ఇలా మీరు ప్రతి మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. దీన్ని మీరు 20 రోజులకు ఒకసారి ఇస్తే మొక్కల్లో మంచి ఎదుగుదల చూస్తారు. లాస్ట్లో మిగిలిన ఈ కంపోస్ట్ని మీరు కుండీల్లో వేసుకోవచ్చు. ఒక్కో కుండీకి 2 గుప్పెళ్ళు ఇచ్చేస్తే అయిపోతుంది. ఈ 7 days vermicompost tea అన్ని రకాల పూల పండ్ల మొక్కలకు ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు, క్రాటన్స్కి ఇవ్వచ్చు, అన్ని అవుట్డోర్ ప్లాంట్స్కి ఇవ్వచ్చు, వెజిటబుల్ ప్లాంట్స్ కూరగాయల మొక్కలకి ఇవ్వచ్చు. ఇండోర్ ప్లాంట్స్కి అయితే 40 రోజులకు ఒకసారి ఇస్తే చాలు. అవుట్డోర్ ప్లాంట్స్కి అయితే 20 రోజులకు ఒకసారి ఇస్తే మంచిది. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ vermicompost tea ఇచ్చే వారం రోజుల ముందు కానీ, టీ ఇచ్చిన వారం రోజుల తర్వాత కానీ మీరు మొక్కలకు వేరే ఏ fertilizers ఇవ్వకుండా ఉంటే మంచిది. సమ్మర్ సీజన్లో మొక్కలన్నింటికి కూడా ఇది చాలా మంచి fertilizer. ఎటువంటి హాని మొక్కలకు కలగదు, పైగా organic fertilizer. ఒక డౌట్ మీకు రావచ్చు, మన దగ్గర ఆల్రెడీ vermicompost ఉంది కదా, మళ్ళీ దీన్ని vermicompost tea లాగా చేసి మొక్కలకి ఎందుకు ఇవ్వాలి, డైరెక్ట్గా కంపోస్ట్ ఇచ్చేయచ్చు కదా అనే డౌట్ రావచ్చు. దీనికి ఆన్సర్ ఏంటంటే మనం చిన్న చిన్న సీడ్లింగ్స్, మొలకలు వచ్చిన మొక్కలకు లేదా అంటుకట్టిన కొమ్మలు అలాంటి వాటికి డైరెక్ట్గా కంపోస్ట్ ఇవ్వలేం కదా. అదే కంపోస్ట్ని లిక్విడ్ రూపంలో vermicompost tea లాగా చేసి ఇస్తే మంచిది. రెండవ పాయింట్ ఏంటంటే మనం నర్సరీ నుండి తెచ్చుకున్న ఏదైనా మొక్కను కుండీలో వేసి నాటేటప్పుడు మట్టి మిశ్రమంలో మట్టి ఇంత ఉండాలి, కంపోస్ట్ ఇంత కలపాలి, కోకోపీట్ ఇంత ఉండాలి, శాండ్ ఇంత ఉండాలి అని ముందుగా మట్టి మిశ్రమం తయారు చేసుకుని నాటుతాము. నాటిన తర్వాత కొన్ని రోజులకు మొక్క ఫ్లవరింగ్ లేదా ఫ్రూటింగ్ స్టేజ్కి వచ్చినప్పుడు మనం ఇంకాస్త న్యూట్రిషన్ అందించాల్సి ఉంటుంది. అప్పుడు మట్టిని లూజ్ చేసి కంపోస్ట్ యాడ్ చేస్తూ ఉంటాము. మళ్ళీ ఇంకో 20 రోజులకు మళ్ళీ కంపోస్ట్ ఇవ్వాలి, మొక్కకు మళ్ళీ న్యూట్రిషన్ అందించాలి. ఇలా 20 రోజులకు ఒకసారి కుండీలో కంపోస్ట్ యాడ్ చేస్తూ పోతే కొన్ని రోజులకు పాట్ మొత్తం ఫిల్ అయిపోతుంది. అంతేకాకుండా మనం ముందు మట్టి మిశ్రమం తయారు చేసిన కంపోజిషన్ ఫార్ములా ఉంటుంది కదా, ఇంత కంపోస్టే ఉండాలి, ఇంత మట్టే ఉండాలి అని, అది కూడా డిస్టర్బ్ అవుతుంది. కుండీలో కంపోస్ట్ శాతం ఎక్కువైపోతుంది. కాబట్టి ఇలా 20 రోజులకు ఒకసారి కుండీలో కంపోస్ట్ యాడ్ చేసే కంటే వెర్మి కంపోస్ట్తో లిక్విడ్ టీ తయారు చేసి ఇస్తే పాట్ ఫిల్ అవ్వదు, అలాగే మనం మట్టి మిశ్రమం తయారు చేసిన ఫార్ములా కూడా డిస్టర్బ్ అవ్వదు. ఇంకొక పాయింట్ ఏంటంటే మనం మొక్కలన్నింటికి కంపోస్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మన దగ్గర ఒక్కోసారి కంపోస్ట్ చాలా తక్కువ ఉంటుంది, అన్ని మొక్కలకు సరిపోదు. అలాంటి సమయంలో ఈ vermicompost tea తయారు చేసి ఇస్తే అన్ని మొక్కలకు సరిపోతుంది.
ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, మనం కంపోస్ట్ని డైరెక్ట్గా కుండీలో సాలిడ్ రూపంలో యాడ్ చేసి వాటరింగ్ చేసిన తర్వాత అది మట్టితో కలిసి అందులోని పోషకాలు మొక్కకు అందించడానికి కనీసం వారం 10 రోజుల పైనే పడుతుంది. స్లో స్లోగా మనం వాటరింగ్ చేసిన ప్రతిసారి కొద్ది కొద్దిగా పోషకాలు మొక్కకు అందుతూ ఉంటాయి. ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. దీనికి బదులుగా మనం ముందుగానే లిక్విడ్ రూపంలో compost tea తయారు చేసి ఇస్తే మొక్కకు అన్ని పోషకాలు తొందరగా అందుతాయి. మనకి రిజల్ట్స్ కూడా త్వరగా కనిపిస్తాయి. పువ్వులు పండ్లు తొందరగా పూస్తాయి, కాస్తాయి. కాబట్టి vermicompost ఇవ్వడం కంటే ప్రతి 20 రోజులకు ఒకసారి vermicompost tea చేసి ఇస్తే ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి. I hope మీకు vermicompost tea బెనిఫిట్స్ అర్థమైంది అనుకుంటున్నాను. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మరెన్నో చూడొచ్చు. Happy gardening, bye.